Hello everyone, welcome back my channel. ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆలు మసాలా గ్రేవీ కర్రీ అండి. సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలి వీడియోలు చూపిస్తాను. ఇది చపాతీ, రైస్, బగారన్నం, పలావ్ దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ కర్రీ కోసం ఇక్కడ ఆలుగడ్డలను అయితే ఉడకబెట్టి తొక్క తీసి ఈ విధంగా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసినాక కడాయిలో సరిపడా ఆయిల్ వేసుకొని రెండు ఆకులు, అలాగే నాలుగు లవంగాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక్కసారి కలుపుకున్నాక ఇక్కడ చూపించినట్టుగా ఉప్పు, రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇక్కడ నేను ఒక ఐదారు స్పూన్స్ పెరుగు యాడ్ చేశాను. పెరుగు వేయడం వల్ల మనకి కర్రీ అయితే చాలా బాగుంటుంది. అంతా ఒక్కసారి కలుపుకొని బాగా దగ్గరగా మగ్గించినాక వాటర్ వాటర్ వేసేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలి, లేదు గ్రేవీ తక్కువగానే ఉంటే వాటర్ అయితే కొద్దిగా తక్కువ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కస్తూరి మెంతిని అయితే వేసి ఒక్కసారి కలుపుకున్నాక ఇంతకుముందు పక్కన పెట్టుకున్న ఉడకబెట్టిన ఆలుగడ్డలను కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయింది. ఇది టిఫ్ చపాతీ అండ్ రైస్, బగారన్నం దేంట్లోకైనా సింపుల్గా అండ్ సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్.